భూ వివరాలు మార్చితే మెసేజ్, భూభారతిలో కొత్త ఫీచర్స్, త్వరలో మొబైల్ యాప్ డిజైన్, యూజర్ ఫ్రెండ్లీగా పోర్టల్, అందరి భూములు కనిపించాల్సిందే, no right to privacy option. So ఎవరైనా ప్రయత్నిస్తే యజమాని మొబైల్కు సమాచారం. సో కీలకమైన విషయం ఇది. సో కానీ చిన్న ఏం కాదు, పర్లేదు. ఇక్కడ చాలామంది భూభారతిలో ఏముంది ఏముంది ఏమవుతుంది అని అంటే, సో ఏముంది ఒక్కసారి చూడరి. నిజంగా ధరణికి భూభారతికి ఉన్న తేడాలు కూడా దీంట్లో మళ్ళీ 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 కూడా వచ్చినాయి. మీకు సంబంధించిన భూమి ఇప్పుడు మీ మొబైల్ ఒక యాప్ తయారు చేస్తారట. ఆ యాప్ ద్వారా మీ పర్టికులర్ సర్వే నంబర్లో ఏమైనా మార్పులు చేర్పులు జరిగినా రైతుకు మెసేజ్ వస్తుంది. ఎవడైనా రికార్డులు మార్చాలనుకున్నా రైతుకు మెసేజ్ వస్తుంది. సో అక్రమాలకు చెక్ పెడుతూ పారదర్శకతకు పెద్దపీట వేసేలా భూభారతిని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం త్వరలో మొబైల్ యాప్ డిజైన్ చేసేలా కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. సో రైతులు ఆల్రెడీ ఫోన్ చేస్తూనే ఉన్నారు. నేను ఈ న్యూస్ అయిపోయిన తర్వాత ఒక 15-20 మినిట్స్లో కాల్ తీసుకుంటా, దయచేసి ఒక 15-20 నిమిషాలు ఓపిక పట్టండి. అక్రమాలకు చెక్ పెడుతూ పారదర్శకత పెద్దపీట వేసేలా భూభారతిని అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందుకోసం త్వరలో మొబైల్ యాప్ డిజైన్ చేసేలా కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. ఎవరైనా ఇతరుల భూమి వివరాలు డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తే వెంటనే ఓనర్ మొబైల్కి మెసేజ్ వచ్చేలా కొత్త ఫీచర్ను యాడ్ చేస్తున్నట్టు సమాచారం. సో దీని ద్వారా ఎవరి భూమినైనా వారికి తెలియకుండా సవరించినా, నిషేధిత జాబితాలో నమోదు చేసినా, వేరెవరికైనా విక్రయించేందుకు స్లాట్ బుక్ చేసినా వెంటనే రైతులకు అలర్ట్ మెసేజ్ వచ్చేలా ఏర్పాటు చేయనున్నట్టు తెలిసింది. సో ఏ చిన్న మార్పులు చేర్పులు చేయాలన్నా చూడుర్రి, ఇది రైతులకు ఎంత గొప్ప అవకాశం ఒక్కసారి చూడుర్రి. మీ మొబైల్ నెంబర్, మీ సర్వే నెంబర్ మీ జాగతోటి లింక్ అయి ఉంటాయి. మీ జాగా వేరేటోడు మార్చాలనుకున్నా, మీ జాగకు సంబంధించి వేరేటోడు స్లాట్ బుక్ చేసుకున్న ఆఖరికి మీకు మెసేజ్ వస్తుంది, మీకు అలర్ట్ వస్తుంది. ఎందుకంటే మనం మన భూమి మనమే దున్నుకుంటున్నాం, వ్యవసాయం చేసుకుంటున్నాం, ఏంలో మా తాత ముత్తాతల నుంచి మమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయాలి, నా జాగా నాకే ఉందని మనం అనుకోవడం పొరపాటు. నా పెయ్యి నాకు మంచిగా ఉంది, నా శరీరం మంచిగా ఉంది, లోపల ఏమేం ఖరాబ్ అవుతున్నాయో నాకు తెలుస్తలేదు, చెక్ చేయించుకుంటేనే తప్ప తెలియదు. ఎప్పుడైనా అమ్మకాలు కొనుగోలు చేసినప్పుడు తప్పితే మిగతా టైంలో భూమి గురించి మనకు తెలుస్తలేదు. సో ఈ భూభారతి చట్టాన్ని తయారు చేసిన నిపుణులు కూడా అదే చెప్తారు, భూమి గురించి కూడా చెక్ చేసుకోవాలి, అంతా బాగానే ఉందనుకొని భరోసాతో ఉండడం వల్లనే చాలామంది రైతులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి. సో అప్పుడప్పుడు చెక్ చేసుకోండి. సో ఇప్పుడు ఈ మెసేజ్ ఫోన్ నెంబర్ లింక్ చేయడం ద్వారా మీ జాగలు ఎవరైనా కబ్జా చేయడానికి ప్రయత్నం చేసినా, మీ జాగలు ఎవరైనా రికార్డులు మార్పులు చేర్పులు చేయమని చూసి ఎవరైనా బాగా పలుకుబడినోడు ఎంఆర్ఓ ఆఫీస్లో కాడ మార్పులు చేర్పులు చేస్తే నడిచిన ఎన్ని రోజులు. ఇప్పుడు అట్లా కాకుండా ఆ ధరణి కాడ ఆపరేటర్ ఎట్లా కూర్చున్నారు, ఇప్పుడు భూభారతికి ఆపరేటర్ కూర్చున్నారు, వాళ్ళు ఏమైనా చేంజెస్ చేయాలన్నా కూడా మీకు మెసేజ్ వస్తుంది. తహసీల్దారులు అధికారులు ఏమైనా మార్పులు చేర్పులు చేయాలన్నా రైతు యొక్క అనుమతి తప్పనిసరి. సో ఇదొకటి ఫస్ట్ ఫీచర్, ఇది రాసి పెట్టుకోరి. ఇక నిషేధిత జాబితాలు నమోదు చేసినా వేరెవరికైనా విక్రయించేందుకు స్లాట్ బుక్ చేసినా వెంటనే రైతులకు అలర్ట్ మెసేజ్ వచ్చేలా ఏర్పాటు చేస్తున్నారని తెలిసింది. ఏ చిన్న మార్పు చేయాలన్నా సదరు రైతుకు నోటీసు ఇవ్వకుండా చేయలేరు. ప్రతి చేంజ్కు రైతు ఆమోదం తప్పనిసరి అవుతుంది. దీని ద్వారా ఏ అధికారి అయినా ఇతరులైనా ఇష్టం వచ్చిన రీతిలో దీన్ని మార్చడానికి అయితే లేదు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. నిజంగా ఇట్లాంటి ఫెసిలిటీ అనేది ఉండాల్సిందే. ఇగో రికార్డులు మార్చే వీలు లేకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. త్వరలోనే ఇలాంటి సరికొత్త మార్గాన్ని అమలు చేయాలని టెక్నికల్గా లీడ్ చేసిన ఓ అధికారి ప్రభుత్వానికి వివరించారు. దీనికి ప్రభుత్వ పెద్దలు కూడా అంగీకరించినట్లే తెలిసింది. సో చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి రైతులు కానీ మిగతా తెలంగాణ సమాజం. సో చాలామంది అనుకుంటారు ఇది రైతుల భూభారతి అంటే రైతులకు సంబంధించిన అంశం. భూమి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ సమస్య అవసరమే. అండ్ ఇక మేము రాజకీయాలు చేస్తాం, జర తెలియనోనికి తెలిసేరాకు జర నా భూభారతిలో ఏమైనా అవకాశాలు ఉంటే భూములు రిజిస్ట్రేషన్ చేపిస్తాం, వాళ్ళకి ఏమైనా పనులు చేపిస్తాం అనేటోళ్ళు కూడా చూడురి. ఎందుకంటే ఈ అవేర్నెస్ అనేది మనందరికీ అవసరం. సో అప్పుడు ఏమైనా పని చేయించాలంటే మనకు అవకాశం ఉండాలి కాబట్టి. ధరణి ఉద్దేశపూర్వకంగా బ్లాక్. సో ధరణిలో ఏం బ్లాక్ చేసి ఉద్దేశపూర్వకంగా చూడరి. ఏదన్నా భూమిని బ్లాక్ లిస్ట్లో పెట్టాలనుకుంటే ఇట్లా పెట్టేయచ్చు, అట్లుండే ధరణిలా. ధరణిలో ఎవరి భూమినైనా ఉద్దేశపూర్వకంగా నిషేధిత జాబితాలో పెట్టించడం పెద్ద కష్టం కాదు. ఏదో ఒక కేసు వేసి ఆ సర్వే నంబర్కు సంబంధం లేకపోయినా బ్లాక్ లిస్ట్లో పెట్టేయచ్చు. సదరు భూమిని కొనుగోలు చేసేందుకు స్లాట్ బుక్ చేసి, సో ఆ ఏదో ఒక భూమికి స్లాట్ బుక్ చేసి పెండింగ్లో పెడితే ఎంతకాలమైనా ఆ స్లాట్ పూర్తయ్యే వరకు బ్లాక్ లిస్ట్లోనే ఉంటుంది. అట్లా కూడా ఉంది. ఆఖరికి ఏ అధికారికి కోపం వచ్చినా అడిగింది ఇవ్వకపోయినా ఈ ల్యాండ్ను ప్రభుత్వ ప్రయోజనాల కోసం సేకరించనున్నారంటూ, సో ఇది ప్రభుత్వం సేకరించబోతుందని చెప్పుకుంటూ ఓ నంబర్ జారీ చేసి దాన్ని అప్లోడ్ చేస్తే ఎన్నేళ్లకైనా అది నిషేధిత జాబితాలోనే ఉంటుంది. ధరణి పోర్టల్ను అడ్డం పెట్టుకొని అలా బ్లాక్ చేసిన విస్తీర్ణం వేల ఎకరాల్లో ఉంటుంది. కొందరు పెద్దలు రైతులను దారికి తెచ్చుకోవాలనే ఉద్దేశంతో అధికారుల సహకారంతో అనేక మంది భూములను నిషేధిత జాబితాలో నమోదు చేయించిన ఉదంతాలు కూడా ఉన్నాయి. సో దయచేసి రైతులు ఫోన్ చేసేటోళ్ళు జస్ట్ ఈ భూభారతి అప్డేట్ చెప్పిన తర్వాత ఫోన్ మాట్లాడతా, ఎందుకంటే దీంట్లో ఏమున్నాయో వివరాలు మాట్లాడుకుంటే మళ్ళీ మీకు చెప్పడానికైనా నాకేమో తెలుస్తుంది, మీరు అడగడానికి కూడా మీకు ప్రశ్నలు ఉంటాయి. ఒక్క 10 నిమిషాలు ఓపిక పట్టుర్రి. ప్రధానంగా రంగారెడ్డి జిల్లా గండిపేట, శంషాబాద్, తలకొండపల్లి, షాద్నగర్, కేశంపేట, మహేశ్వరం, కందుకూరు మండలాల్లో ఈ తతంగం జరిగింది. దీనికి సంబంధించిన అనేక ఆధారాలు కూడా ఉన్నాయట. ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా అలాంటివన్నీ వెల్లడయ్యే అవకాశం ఉంది. ఎవరి లాగిన్ ద్వారా వాటిని భూసేకరణ నోటీస్ పేరిట నిషేధిత జాబితాలు నమోదు చేశారో కూడా తెలుసుకునే అవకాశం బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉన్నది. ధరణి పోర్టల్ డేటాను విశ్లేషిస్తే ఏ ఏ అధికారులు దందాకు సహకరించారన్న విషయం స్పష్టమవుతుందని నిపుణులు చెప్తున్నారు. ఇక భూభారతిలో no privacy, no right to privacy. ఇక చూడు రిగో సింపుల్ ముచ్చట. మీరు ధరణిని సమర్థించేటోళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఈ ఒక్క అంశం కాదు మనకి, రైట్ టు ప్రైవసీ.
అనేది ఈ భూభారతిలో తీసేసారు. ధరణిలో అది ఉండే, ఉండడం వల్ల ఎట్లా నష్టపోతారో చూడిగో. వట్టినాగులపల్లి, మొయినాబాద్, కోకాపేట, గండిపేట, గచ్చిబౌలి, పుప్పాలగూడ, శంషాబాద్, అజీజ్ నగర్లో కొంతమంది వివాదాస్పద భూములను కొనుగోలు చేశారు కదా. కొన్న ప్రభుత్వ భూములను కొన్ని ప్రభుత్వ భూములను కూడా పట్టాగా మార్చుకున్నారు కదా. ఎవరు అలా చేశారో తెలియకుండా ధరణిలో రైట్ టు ప్రైవసీ ఆప్షన్ తీసుకున్నారు. అర్థమైందా? దాన్ని ఎవరు చేసుకున్నారో తెలియకుండా రైట్ టు ప్రైవసీ ఉపయోగించుకొని గోప్యతను పాటించారు. ప్రధానంగా జీవో 111 పరిధిలో చోటు చేసుకున్న అక్రమాల సంఖ్యలు అన్ని కావు. అయితే ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా అలాంటి వాటి నిగ్గు తేలుస్తామని మంత్రి పొంగులేటి మరోసారి పునరుద్ఘాటించారు. దీని ద్వారా ఎన్ని వివాదాస్పద భూములను ఎవరు ఎలా ఎప్పుడు ఎక్కడ కొనుగోలు చేశారు, ఎన్ని కోట్ల ప్రాపర్టీని వారి పేరిట రాసుకున్నారో లెక్కలు బయటకు వస్తాయి. సో రైట్ టు ప్రైవసీ కింద వాళ్ళు కొన్న భూములు ఎక్కడ ఉన్నారు, ఎంత కొన్నారు, ఎవరి దగ్గర ఉన్నారో తెలియకుండా దాచిపెట్టేసుకోరు. రైట్ టు ప్రైవసీ ద్వారా అది సాధ్యమైంది ధరణిలో భూమి కనబడకుండా. సో ఇది న్యాయమేనా? మీరు ధరణి సమర్థించడం వాళ్ళు చెప్పారు. నేను భూభారతిని ఇప్పుడే మొత్తం సమర్థిస్తలేను, భూభారతికి సంబంధించిన అప్డేట్స్ మాత్రం చెప్తున్నా. ధరణిలో ఉన్న లోపాలను అయితే చెప్పుకుంటున్నాం. భూభారతి ఇంప్లిమెంటేషన్లో నిజంగా ఏమన్నా సవరణలు వస్తే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నామని కూడా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పిండు. మరి ఈ భూభారతి ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ ప్రాపర్గా జరుగుతుంది, దాని ద్వారా సమస్యలన్నీ తీరుతాయా లేదా అనేది మనకు కాలం చెప్తుంది, సమాధానం చెప్తుంది. ఇప్పుడే మొదలుపెట్టంగానే రిజల్ట్ రావాలంటే రాదు. సో దాంట్లో ఏమైనా లోపాలు ఉంటే కూడా భూభారతి వల్ల కూడా రైతులు ఏమైనా ఇబ్బంది పడితే కూడా మాట్లాడుకుందాం, దాని గురించి కూడా చెప్దాం. మనం ఎప్పుడు ఏడికి పోము, ఇక్కడనే ఉంటాం. సో రైతులు రిక్వెస్ట్, స్మాల్ రిక్వెస్ట్, ఇక కాల్స్ వస్తూనే ఉండి నన్ను డీవియేట్ అవుతున్నా. భూభారతిలో ఇలాంటి వాటికి అవకాశం ఇవ్వద్దని నిర్ణయించినట్టు తెలిసింది. ప్రతి ల్యాండ్ పార్సిల్ డేటాను భూభారతిలో అప్లోడ్ చేశారు. ల్యాండ్ డీటెయిల్స్కి వెళ్ళి సెర్చ్ చేస్తే ఎవరి ల్యాండ్ వివరాలైనా, ఆఖరి రాష్ట్ర ముఖ్యమంత్రి వివరాలైనా కూడా కనబడాలి. ఏ సర్వే నంబర్లో ఎవరికి ఎంత విస్తీర్ణం ఉన్నదన్న విషయం కనిపిస్తుంది. రైట్ టు ప్రైవసీ ఆప్షన్ను తొలగించాలని భావిస్తున్నట్లు సమాచారం. సో రైట్ టు ప్రైవసీ option తొలగించాలని భావిస్తున్నారు. భావించడం కాదు, తీసేయాలి. ఇక యూజర్ ఫ్రెండ్లీగా కూడా ఉంటుందట భూభారతి అనేది. ఎట్లా యూజర్ ఫ్రెండ్లీ? ఒక్క నిమిషం, వీళ్ళు కాల్స్ ఒక్కటే తిరిగేస్తారు. హలో,
నమస్తే సార్.
నమస్తే అన్న, చెప్పండి.
సార్ అదే నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నాను సార్.
చెప్పండి
సార్ ఒక భూమి సమస్య ఉంది సార్.
చెప్పండి చెప్పండి ఫస్ట్. నేను అదే చెప్తున్నా అందరికీ, నేను లైవ్లో చెప్తాను ఉన్నా. ఈ భూభారతికి సంబంధించిన అప్డేట్ మొత్తం చెప్పిన తర్వాత కాల్స్ తీసుకుందాం అనుకున్నా, ఒక్కటే తిరిగి కాల్స్ చేస్తూనే ఉన్నారు. చెప్పండి.
అవునవును సార్. సార్ ఒక చిన్న సమస్య సార్. అది మేము మా తాతల నుంచి మొత్తం కౌలుగా చేస్తున్నారు సార్ మా తాతగారులు.
ఓకే
వాళ్ళు చేసినప్పుడు ఇద్దరు ముగ్గురు కలిసి కౌలుగా చేసిండ్రు అనమాట వేరే వాళ్ళు.
ఓకే
అయితే తర్వాత ఏమైందంటే వాళ్ళు తాత వాళ్ళు కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల దానివల్ల వాళ్ళు కొన్ని రోజులు అది వదిలిపెట్టినప్పుడు ఏం చేసారు, పక్కన వేరే వాళ్ళు చేసుకున్న వాళ్ళు మొత్తము ఇది అది మొత్తం కలుపుకొని వాళ్ళ పేరు మీద చేసేసుకుర్రు.
అంటే మీకు గతంలో ఏదన్నా మీకు హక్కులు మీకు ఏదన్నా కొన్ని రోజులు హక్కులు ఉండేనా మీకు ఈ టెనెంట్ యాక్ట్ ప్రకారము, ఇది ఇంకేదైనా యాక్ట్ ప్రకారం?
ఉన్నాయి సార్, సర్టిఫికేట్ అవన్నీ ఉన్నాయి సార్, అవన్నీ ఉన్నాయి.
ఓకే
అయితే ఇప్పుడు ముగ్గురు నలుగురు కలిపి చేసారు కదా సార్ కవులు.
ఓకే
అయితే వాళ్ళు ఏం చేసారు, వీళ్ళు ఒక కొంచెం సైడ్ అయినా కూడా వాళ్ళంతా వాళ్ళ పేరు మీద చేయించుకున్నారు తెలియకుండా వాళ్ళే చేయించు మొత్తం మా దాన్ని వాళ్ళే చేయించుకోరు.
ఓకే.
ఇప్పుడు మాకేమన్నా దాని నుంచి ఉపయోగం ఉంటుందా సార్?
ఉండు. ఇప్పుడు మీరు ఏమైనా అప్లికేషన్ పెట్టుకున్నారా 2020లో ROR అప్పుడు కానీ, లేకపోతే ఎప్పుడైనా గతంలో ఈ కేసీఆర్ సమయంలో మళ్ళా అప్లికేషన్లు తీసుకున్నారు కదా, ఆ టైంలో ఏమైనా పెట్టుకున్నారా?
సార్ ఆ టైంలో పెట్టినాం కానీ అది డాక్యుమెంట్లు లేవు కదా సార్ ఆ టైం.
ఆ తర్వాత ఎట్లా వచ్చినాయి? హలో హలో. సో ఆ కాల్ కట్ అయినట్టుంది. సో ఇంకొక ఈ కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఇది మొత్తం యూజర్ ఫ్రెండ్లీ. సో భూభారతి మొత్తం చూసి చెప్తాం. ధరణి పోర్టల్లో 35 మాడ్యూల్స్ ఉండడం వల్ల సంబంధిత సమాచారం కోసం వెతుక్కోవాల్సి వచ్చేది. ROR correction కోసమే 10 దాకా మాడ్యూల్స్ ఉండేవి. ఇక రిజిస్ట్రేషన్, మ్యూటేషన్ కూడా పలు విధాలుగా అప్లై చేయాల్సి వచ్చేది. ఆ గందరగోళానికి చెక్ పెడుతూ భూభారతిని యూజర్ ఫ్రెండ్లీగా రూపొందించారు. సో ఇంకా అభివృద్ధి చేసేందుకు టెక్నికల్ టీమ్స్ కృషి చేస్తున్నాయి. పోర్టల్లో ట్రాన్సాక్షనల్ సర్వీసెస్ పేరిట 6 మాడ్యూల్స్ ఉంటాయి. సో మీకు ఆల్రెడీ చూపించిన కదా భూభారతికి సంబంధించి నిజంగా అయ్యో ఇక్కడ వీళ్ళు చెప్తుంది అదే ఏంది, యూజర్ ఫ్రెండ్లీగా ఎట్లా ఉంటుందంటే పోర్టల్లో ట్రాన్సాక్షన్ సర్వీసెస్ పేరిట 6 మాడ్యూల్స్ ఉన్నాయి. వాటిలో registration, mutation, ROR corrections, miscellaneous, అలాగే నాలా కన్వర్షన్, అప్పీల్ అండ్ రివిజన్ మాత్రమే ఉంటాయి. భూ హక్కుదారుడికి సంబంధించిన ఏ మార్పు, ఏ సమస్య పరిష్కారాన్ని కోరుకున్నా ఆ ఆరింటితోనూ పని పూర్తవుతుంది. ఇక్కడే కొత్తగా అప్పీల్ అండ్ రివిజన్ని తీసుకురావడం గమనార్హం. దీనిలో అప్పీల్ అండ్ రివిజన్ కూడా తీసుకొచ్చారు. ఇగో చూడురి, ఇగో ఇది ఇన్ఫర్మేషనల్ సర్వీసెస్, ఇదేమో ల్యాండ్ రికార్డ్స్ పెడుతుంది. ఇన్ఫర్మేషనల్ అంటే మీకు సమాచారం ఇచ్చే సర్వీసెస్ ఏంది, మార్కెట్ వాల్యూ ఏంది భూమికి సంబంధించి, తర్వాత మీ సర్వే నెంబర్ కొడితే డేటా వెళ్ళడం ఒకటి, ప్రాహిబిటెడ్ ప్రాపర్టీస్ నిషేధిత జాబితాలో ఏం భూములు ఉన్నాయి, ఈ ఛానళ్ళు అప్లికేషన్లకు సంబంధించిన స్టాటస్లు ఏమున్నాయి, అండ్ రిజిస్టర్డ్ డాక్యుమెంట్ డీటెయిల్స్ కావాలంటే కూడా ఇదేమో these are the informational services. తర్వాత ఇక్కడ ట్రాన్సాక్షనల్ సర్వీసెస్. సో ఇక్కడ వీళ్ళు దీంట్లో న్యూస్లో చెప్పినట్టుగానే ట్రాన్సాక్షనల్ సర్వీసెస్లో ఎట్లాంటివో రిజిస్ట్రేషన్లో పోతే sales, gift deed, partition, exchange, lease, mortgage ఇవన్నీ ఉంటాయి. మ్యూటేషన్లో ఉన్న ఆప్షన్స్ ఇవి. ఆర్ఓఆర్ల కరెక్షన్స్ ఏమైనా ఉన్నాయో వేయచ్చు. మిస్లేనియస్, ఆర్గనైజల్ పీపీపీ, సో నాలా కన్వర్షన్ సంబంధించినవి. అప్పీల్ అండ్ రివిజన్ కూడా ఇక్కడనే ఆప్షన్ పెట్టారు చూడు. This is under construction ఉంది. అప్పీల్ అండ్ రివిజన్కి ఇంక ఇప్పుడే ఓపెన్ చేయలేరు.
సో ఇది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ వచ్చిన తర్వాత మీరు అప్పీల్ అండ్ రివిజన్ పోతారు కాబట్టి ఈ ఆప్షన్ పనిచేస్తుంది. సో ఇట్లా భూభారతిలో 6 మాడ్యూల్స్ ఉన్నాయి. వాటిలో registration, mutation, ROR corrections, miscellaneous, నాలా కన్వర్షన్, అప్పీల్ అండ్ రివిజన్ మాత్రమే ఉంటాయి. భూ హక్కుదారునికి సంబంధించిన ఏ మార్పు, ఏ సమస్య పరిష్కారాన్ని కోరుకున్నా ఆరింటితోనే పని పూర్తవుతుంది. ఇక్కడే కొత్తగా అప్పీల్ అండ్ రివిజన్ కూడా తీసుకురావడం గమనార్హం. తహసీల్దార్ చేయకపోతే ఆర్డీఓ, ఆర్డీఓ చేయకపోతే కలెక్టర్కి అప్పీల్ చేసుకునేందుకు మాడ్యూల్ను తీర్చిదిద్దుతున్నారు. సిసిఎల్ఏకి రివిజన్ పెట్టుకునే ఆప్షన్ కూడా ఈ మాడ్యూల్ ద్వారా లభిస్తుంది. అయితే ప్రస్తుతానికి ప్రిపరేషన్లో ఉంది, మనం ఇందాక చూపెట్టిందే. సమాచారం కోసం 5 అంటే ఇన్ఫర్మేషనల్ సర్వీసెస్ ఎన్ని? 5. అవేంటి చూద్దాం. ప్రజలు ఎవరైనా భూముల గురించి తెలుసుకునే వెసులుబాటు కల్పించారు. ఇందులో 5 మాడ్యూళ్లతో పూర్తి వివరాలను క్రోడీకరించారు. మార్కెట్ విలువ, ల్యాండ్ డీటెయిల్స్ ఉంటాయి, నిషేధిత భూముల జాబితా ఉంటుంది. మనం ఇందాక చూపెట్టిన అన్ని ఇలా రాసిరు. ఈ చలాన్ అప్లికేషన్లు, స్టేటస్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా ఈజీగా ఎవరైనా వెబ్సైట్లోకి వెళ్ళి తెలుసుకునేలా డిజైన్ చేశారు. మొబైల్లో కూడా అన్ని వివరాలు బాగా కనబడేలా తీర్చిదిద్దారు. సో మొబైల్లో కూడా కనబడేటట్టు తీర్చిదిద్దారట. మొబైల్ ఎట్లుందో ఒకసారి చూద్దాం. సో మొబైల్లో కూడా అంతే ఈజీగా వస్తుందా? ఎస్, మొబైల్ కూడా ఫ్రంట్ ఎండ్ బాగానే ఉంది. సేమ్ మనకి దీంట్లో వచ్చినట్టు వస్తుంది. ఇది ఒకసారి ఈ కాల్స్ ఒకటే తిరగ కాల్స్ రావడం వల్ల మనకి ఇబ్బంది అవుతుంది. ఇగో ఒకసారి చూపెట్టు కెమెరా. ఇగో సేమ్ సింపుల్గా ఏదో వెతుక్కోవాల్సిన అవసరం లేదు, చాలా నీట్గా పైన ట్రాన్సాక్షన్ సర్వీసెస్, తర్వాత ఇన్ఫర్మేషన్ సర్వీసెస్, మీరు దేని మీద నొక్కితే దాని మీద పని, సింపుల్గా కింద న్యూస్. సో ఇది. సో ఫోన్ కాల్స్ వస్తూనే ఉన్నాయి. ఇక్కడ 2 రూల్స్ ఉన్నాయి, అవి చదివేసి ఫోన్ కాల్స్ తీసుకుందాం. ఇక రూల్ ఆఫ్ లా అట, భూభారతిలో ప్రతి రూల్ అమలు చేసేలా పోర్టల్ను డిజైన్ చేసినట్లు సిసిఎల్ఏ అధికార వర్గాలు అయితే తెలిపాయి. అప్లికేషన్లు, దరఖాస్తుల స్వీకరణ, నోటీసుల జారీ, ఉత్తర్వుల జారీ వంటి అన్ని అంశాలు దీని నుంచి చేయగలిగేటట్లు రూపొందించారు. స్పీడ్గా లాగిన్ కూడా స్పీడ్గా అవుతుంది. ధరణి పోర్టల్ లాగిన్ చేసిన తర్వాత ఓపెన్ కావడానికి టైం పట్టేది. ఇప్పుడు ఆ సమస్యకు చెక్ పెట్టారు. స్పీడ్ లాగిన్ వెబ్ పోర్టల్గా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. భవిష్యత్తులోనూ ఇంకా వేగంగా పనిచేసేటట్లు తీర్చిదిద్దేందుకు ప్రయత్నాలు సాగుతున్నట్లు సిఎంఆర్ఓ పీడి మందా మకరంద్ తెలిపారు. భూదార్ యాప్, సో భూదార్కి ఒక సపరేట్ యాప్ మళ్ళీ ఏందో చూద్దాం. త్వరలోనే ఎఫెక్టివ్గా పనిచేసేందుకు భూదార్ యాప్ను తీసుకురాబోతున్నారు.
ఇంకా ఫైనల్ కాలేదు కానీ భూభారతి మాదిరిగానే అందుబాటులోకి తీసుకొచ్చే ప్రక్రియ వేగవంతం. సో ప్రజల సేవలో భూరక్షక్. సో భూరక్షక్ ఏంది? త్వరలోనే భూభారతి ద్వారా ప్రజలకు సత్వర సేవలు, సూచనలు అందించేందుకు భూరక్షక్ని తీసుకొస్తున్నారు. యుద్ధ ప్రాతిపదికన దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రతి ప్రశ్నకు దీని నుంచి సమాధానం వచ్చేలా డిజైన్ చేస్తున్నారు. ప్రజల భాగస్వామ్యాన్ని పెంచేందుకు ఇది ఎంతో దోహదపడుతుందని అధికారులు భావిస్తున్నారు. అలాగే భూమిత్రతో పాటు హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు కానుంది. So Bhumitra help line number పెట్టడంతో పాటు భూరక్షక్ అని చెప్పేసి మరి యాప్ తీసుకొస్తారు, ఏం చేస్తారు దాని ద్వారా కూడా అనేక ఆప్షన్లు, త్వరలోనే అప్పీల్ ఆప్షన్ కూడా తీసుకొస్తారట. భూభారతి చట్టంలో ప్రస్తావించిన అప్పీల్స్ రివిజన్ కోసం మాడ్యూల్స్ త్వరలోనే అందుబాటులో తీసుకొచ్చే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. సో దాంతోపాటు సాదా బైనామా దరఖాస్తుల పరిష్కారం, అన్ని గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు, క్యాడస్ట్రల్ మ్యాప్లు తెలుసు కదా, అవి నాన్ అగ్రికల్చర్ వంటి అన్ని వివరాలు వెబ్సైట్లో ఉంచింది. హలో.
నమస్తే సార్.